అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక 15వ అధ్యాయము 20వ వచనం నుండి 29వ వచనం.
15వ అధ్యాయము 20వ వచనం నుండి 29వ వచనం వరకు. నేనైతే మరి ఒకని పునాది మీద కట్టుకుండు నిమిత్తము
నేనైతే మరి ఒకని పునాది మీద కట్టుకుని నిమిత్తము
ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో
ఆయన గురించి సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో వారు చూతురనియు
వారు చూతురనియు వినని వారు గ్రహింతురనియు
వినని వారు గ్రహింతురని
వ్రాయబడిన ప్రకారము
వ్రాయబడిన ప్రకారం
క్రీస్తు నామమెరుగని చోట్లను
క్రీస్తు నామమెరుగని చోట్లను
సువార్తను ప్రకటింపవలెనని
సువార్తను ప్రకటింపవలెనని
మిక్కిలి ఆశ గలవాడనయుండి
మిక్కిలి ఆశ గలవాడనై
అలాగున ప్రకటించితిని.
అలాగున ప్రకటించి ఈ హేతు
ఈ హేతువు చేతను మీ యొద్దకు రాకుండా నాకు అనేక పర్యాయములు
మీ యొద్దకు రాకుండా నాకు అనేక
ఆటంకము కలిగెను.
ఆటంకము కలిగి ఇప్పుడైతే
ఇప్పుడైతే ఈ ప్రదేశములలో నేనిక సంచరింపవలసిన భాగము లేదు గనుక
ప్రదేశం నీకు సంచరింపవలసిన భాగము లేదు కనుక
అనేక సంవత్సరముల నుండి
అనేక సంవత్సరముల
మీ యొద్దకు రావలెనని మిక్కిలి ఆపేక్ష కలిగి
మీ యొద్దకు రావాలని మిక్కిలి ఆపేక్ష కలిగి
నేను స్పెయిను దేశమునకు వెళ్ళినప్పుడు
నేను స్పెయిన్ దేశమునకు వెళ్ళినప్పుడు
మార్గములో మిమ్మను చూచి
మార్గములో మిమ్మల్ని చూచి
మొదట మీ సహవాసము వలన
మొదట మీ సహవాసము
సహవాసం వలన
కొంత మటుకు సంతృప్తి పొంది
కొంత సంతృప్తి పొంది
మీ చేత
మీ చేత
అక్కడికి సాగనంపబడుదునని
అతనికి సాగనంపబడుదునని
నిరీక్షించుచున్నాను.
నిరీక్షించుచున్నాను.
అయితే ఇప్పుడు
అయితే ఇప్పుడు పరిశుద్ధుల కొరకు
పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు
పరిచర్య చేయుచు
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
యెరూషలేమునకు వెళ్ళుచున్నాను.
ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో
ఎలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో
బీదలైన వారి నిమిత్తము
బీదలైన వారి నిమిత్తము
మాసిదోనియా వారును
మాసిదోనియా వారును అక్కయ్య వారును
అకయా వారును కొంత సొమ్ము చందా వేయనిష్టపడిరి.
కొంత సొమ్ము చందా వేయని అవును.
అవును. వారిష్టపడి దానిని చేసిరి.
వారు ఇష్టపడి దానిని చేసి
వారు వీరికి రుణస్థులు.
వారు వీరికి రుణస్థులు.
ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో
ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారై ఉన్నారు
పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో
శరీర సంబంధమైన విషయములలో
వీరికి సహాయము చేయబద్ధులై ఉన్నారు.
వీరికి సహాయము చేయబద్ధులై ఉన్నారు.
ఈ పనిని ముగించి
ఈ పనిని ముగించి,
ఈ ఫలమును వారికి అప్పగించి,
ఈ ఫలమును వారికి అప్పగించి,
నేను మీ పట్టణము మీదుగా
నేను మీ పట్టణం మీదుగా
స్పెయినునకు ప్రయాణము చేతును.
స్పెయినునకు ప్రయాణము చేతును.
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో
క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణంతో వచ్చునని ఎరుగుదును.
వత్తునని ఎరుగుదును.